జగదాంబ వాళ్ళ గురించి ఎలా కవర్ చేయాలా అని చెప్పి వైష్ణవి సతమతం అవుతూ ఉంటే ఇక అప్పుడు అక్షిత అంటుంది, ఏంటి పెద్దమ్మ మీరు ఎందుకు ఇంత చిన్న విషయాన్ని అంత పెద్ద గొడవ చేస్తున్నారు? బయట అంతా ఇదే టాక్ మాట్లాడుకుంటున్నారు. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ ఆ జగదాంబ వాళ్ళే కదా విన్ అయ్యారు, ఇక ఈసారి ఎవరు పార్టిసిపేట్ చేసినా కూడా ఏం విన్ అవుతారులే అని చెప్పి ఇక అందరూ అలా అనుకుంటున్నారు. అదే చెప్పబోయి అనింది అని చెప్పి ఇక అమ్మ అలా అనేసరికి మీరేదో డౌట్ పడుతున్నారు. యాక్చువల్గా బయట అందరూ ఇదే టాక్, వాళ్ళే విన్ అవుతారని, మనకి ఛాన్సెస్ తక్కువ ఏమో తెలీదు అన్నట్టుగా అక్షిత అంటూ ఉంటే ఇక అప్పుడు గుండమ్మ సర్లే ఆ టాపిక్ ఎందుకులే కానీ వదిలేసేయి, అత్తయ్య ఈ బట్టలు నేను లోపల పెట్టేస్తాను అని చెప్పి ఇక డిజైనర్ డ్రెస్సెస్ లోపల పెట్టబోతూ ఉంటే ఇప్పుడు కామాక్షి అంటుంది, అదేంటమ్మా గుండమ్మ ఇంకా వేరే కవర్లు కూడా ఉన్నాయి కదా, అందులో ఉన్న డ్రెస్సెస్ కూడా ఉన్నాయి కదా, అవి కూడా లోపల పెట్టు అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే అప్పుడు గుండమ్మ అంటుంది, అది అత్తయ్య అవి వేరే డ్రెస్సెస్ లేండి, అవి కాంపిటీషన్కి ఏం యూజ్ అయ్యేవి కావు, అవి తర్వాత ఉపయోగపడతాయి అన్నట్టుగా కుట్టించాను. ఈ ఇదిగో ఈ రెండు డ్రెస్సెసే రేపు డిజైనర్ డ్రెస్సెస్ కాంపిటీషన్లో మోడల్స్ వేసుకుపోయేది, ఇవైతే అవసరం లేదు పల్లవి, ఈ డ్రెస్సెస్ అవసరం లేదు కాబట్టి ఇవి వేరే రూమ్లో పెట్టేసేయి అని చెప్పి పల్లవికి చెప్తుంది గుండమ్మ. ఇక ఆ తర్వాత గుండమ్మ ఏవైతే డిజైనర్ డ్రెస్సెస్ కాంపిటీషన్లో వేసుకోబోతున్నారో ఆ డ్రెస్సెస్ గుండమ్మ రూమ్లోకి తీసుకెళ్ళి సూట్ కేసులో సర్దుకుంటూ ఉంటుంది. ఇక నెక్స్ట్ డే ఉదయాన్నే గుండమ్మ లేచి ఇక దేవుడికి దండం పెట్టుకొని పూజ చేసుకుంటూ ఉంటుంది. స్వామి, రెండు సంవత్సరాల నుంచి మాకు ఇక విన్ అవ్వలేకపోయాము, మా పరిస్థితుల వల్ల ఈసారి ఖచ్చితంగా విన్ అవ్వాలి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక పల్లవి కూడా పక్కనే ఉంటుంది. మరోపక్క కామాక్షి గుడికి వెళ్ళి పూజ అర్చన చేయించి ప్రసాదము పువ్వులు అవి తీసుకొస్తుందన్నమాట ఇంటికి. ఇక హాల్లో ఆల్రెడీ అక్షిత వైష్ణవి రెడీ అయి కూర్చుని ఉంటారనమాట. తెగ పూజలు చేస్తుంది గుండమ్మ, వాళ్ళే విన్ అవ్వాలని అని చెప్పి అక్షిత అంటూ ఉంటే పాపం గుండమ్మకి తెలీదు వాళ్ళు వినే ఛాన్స్ లేదని అని చెప్పి అక్షిత వైష్ణవి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు హాల్లోకి ఆదిత్య, గుండమ్మ, పల్లవి వీళ్ళంతా వస్తారనమాట. ఇక అప్పుడే కామాక్షి కూడా గుడి నుంచి వస్తుంది. ప్రసాదం తీసుకో, బొట్టు పెట్టుకో, దేవుడు బొట్టు అని చెప్పి కామాక్షిని గుండమ్మకి బొట్టు పెడుతూ ఉంటుంది. ఇక ప్రసాదం కూడా ఇస్తుంది. ఆ తర్వాత కామాక్షి అక్కడ ఉన్న పల్లవితోని, ఏంటి అలా చూస్తున్నావు, నువ్వు కూడా రా వచ్చి తీసుకో అని చెప్పి అనగానే అలాగే కామాక్షమ్మ గారు అని చెప్పి ఇక తీసుకోవడానికి ప్రసాదం తీసుకోవడానికి వెళ్తూ ఉంటే ఇక అప్పుడే కావాలని చెప్పి కాలడ్డు పెడుతుంది అక్షిత. పల్లవి చూసుకోకుండా ఇక తట్టుకొని ఇక కరెక్ట్గా కామాక్షి తీసుకొచ్చిన ప్రసాదం గుడి దగ్గర నుంచి అంతా కూడా నేలపాలైపోతుంది. పల్లవి కూడా కింద పడిపోతుంది. కింద పడిపోయిన పల్లవిని లేపుతూ ఉంటుంది గుండమ్మ. ఇక అప్పుడే ఇక కోపంగా పల్లవి లేచి చూడగానే అక్కడంతా ప్రసాదం కింద పడిపోతుంది. ఇక కామాక్షి కోపం తట్టుకోలేక వచ్చి పల్లవిని ఒక్కసారిగా చంప మీద గట్టిగా కొడుతుంది. కళ్ళు నెత్తి మీద పెట్టుకొని తిరుగుతున్నావే, ఆ మాత్రం కనిపించదా నీకు? అసలు అపశకునం చేసావంతా నువ్వు. నేను వీళ్ళు ఫ్యాషన్ కాంపిటీషన్కి వెళ్తున్నారు, నా కొడుకు వాళ్ళు విన్ అవ్వాలి అని చెప్పి నేను గుడికి వెళ్ళి పూజ చేయించి ప్రసాదం తీసుకొచ్చి అందరికి ఇస్తుంటే అంత నేలపాలు చేసావు అని చెప్పి అంటూ ఉంటే ఇక ఆదిత్య, అయ్యో అమ్మ దీనికి ఎందుకు అంత పెద్ద పెద్ద మాటలు, తను పల్లవి ఏదో చూసుకోలేదు, స్లిప్ అయి జారిపడింది, దానికి ఎందుకు అంత మాటలు అని చెప్పి అనగానే, లేదు అసలు దీని ఇంట్లో పెట్టుకోవడమే మహాపాపం, చూడు అన్నీ ఇలాగే చేస్తూ ఉంటుంది అని చెప్పి కామాక్షి తిడుతూ ఉంటుంది. ఇక వైష్ణవి అందుకొని ఈ పల్లవి గారు ఇదిగో ఎప్పుడు ఇంతే అపశకునమే. ఇటు చూస్తేనేమో అత్తయ్య గారు మీరు గుడికి తీసుకెళ్ళి మరి పూజ చేసి మరీ తీసుకొచ్చారు, ఈ ప్రసాదం అంతా నేలపాలైపోయింది. ఇప్పుడు ఇది దేనికి సంకేతం ఏంటో, అసలు ఈ ఫ్యాషన్ కాంపిటీషన్లో వీళ్ళు విన్ అవుతారో లేదో అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. అప్పుడు కామాక్షి కోపంగా, ఇదిగో పల్లవి, నువ్వు గనక ఫ్యాషన్ కాంపిటీషన్కి వచ్చావనుకో అసలు ఊరుకునేదే లేదు అనగానే, అదేంటమ్మగారు నేనేం చేశాను, నేను ఫ్యాషన్ కాంపిటీషన్కి వస్తాను అని చెప్పి అంటూ ఉంటే, చెప్పాను కదా నువ్వు ఇక్కడే ఇంట్లో ఇలా చేసావు, ఇంకా అక్కడికి వచ్చాక ఇంకేం చేస్తావో, నీ వల్ల ఏమవుతుందో ఏమో, ఏమీ అవసరం లేదు, నువ్వు వచ్చావంటే ఊరుకోను, ఇంట్లోనే ఉండు అని చెప్పి అంటూ ఉంటుంది కామాక్షి. అప్పుడే బయట నుంచి వస్తారనమాట గీత అలాగే శ్రీనివాసరావు. ఏమైంది కామాక్షి, ఎందుకు పల్లవి మీద అరుస్తున్నావు అనగానే, చూడండి నేను కొడుకు వాళ్ళు ఫ్యాషన్ కాంపిటీషన్కి వెళ్తున్నారు కదా ఆది వాళ్ళు అని చెప్పి నేను గుడికి వెళ్ళి మరి ప్రసాదం చేసి తీసుకొచ్చాను, ప్రసాదం పంచుతుంటేనే మొత్తం అంతా నేలపాలు చేసింది పల్లవి మీద పడి చూడు అని చెప్పి అనగానే, ఏదో కావాలని చేసినట్టుగా ఎందుకు అలా మాట్లాడుతున్నావు, పాపం పాపం కాలు స్లిప్ అయ్యి అలా అయిందేమో అని చెప్పి అంటూ ఉంటారనమాట శ్రీనివాసరావు. ఏమీ అవసరం లేదు, నేను ఎవరి మాటలు విన్ను, ఈ పల్లవి మాత్రం రావడానికి వీల్లేదు ఫ్యాషన్ కాంపిటీషన్కి అని చెప్పి కామాక్షి చెప్తుంది. అప్పుడు గుండమ్మ, అయ్యో అత్తయ్య గారు ప్లీజ్ వదిలేసేయండి, ఇప్పుడు ఏమంతా ఏమైంది, అయినా పల్లవి రావడానికి ఫ్యాషన్ కాంపిటీషన్లో మేము విన్ అవ్వకపోవడానికి ఏం కారణం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక శ్రీనివాసరావు కూడా పల్లవికి అటు ఫ్యాషన్ కాంపిటీషన్లో అసలు ఫ్యాషన్ కాంపిటీషన్ డిజైన్స్ గీసింది గుండమ్మ, ఆదిత్య వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇప్పుడు పల్లవి వస్తే వాళ్ళు విన్ అవ్వకపోవడానికి కారణం ఏముంటుంది కామాక్షి అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉన్నా కూడా నేనైతే ఒప్పుకోను అని చెప్పి కామాక్షి అంటుంది. అప్పుడు పల్లవి అంటుంది, అమ్మ మీరేం బతిమాలకండి, అమ్మగారు చెప్పింది కూడా మన మంచికే అనుకోండి, నేను అక్కడికి వస్తే అక్కడ ఇంకేమవుతుందో అని చెప్పి కామాక్షి అమ్మగారు భయపడుతున్నారు, నేను రానులేండి, నేను ఇక్కడే ఉండిపోతాను అని చెప్పి అనగానే ఇక అప్పుడు శ్రీనివాసరావు, సరే కామాక్షి ఇక గొడవ ఆపు, పల్లవి కూడా రానంటుంది కదా, అయితే నేను గీత హాస్పిటల్కి వెళ్తాము, నాకు కొంచెం ఒంట్లో నలతగా ఉంది, నేను గీత హాస్పిటల్కి వెళ్ళొస్తాము, మీరు బయలుదేరి వెళ్ళండి అని చెప్పి అనగానే సరే పదండి అని చెప్పి ఇక వీళ్ళేమో ఫ్యాషన్ కాంపిటీషన్కి బయలుదేరుతారు. అటు గీతా శ్రీనివాసరావు ఏమో ఇక వాళ్ళు హాస్పిటల్కి వెళ్తారు. ఫ్యాషన్ కాంపిటీషన్కి వెళ్తూ వెళ్తూ వైష్ణవి అంటుంది అనమాట పల్లవితోని, నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఎందుకు, మీ ఇంటికి వెళ్ళిపో అని చెప్పి అనగానే అలాగే అమ్మగారు అని చెప్పి పల్లవి అంటుంది. ఆ తర్వాత వీళ్ళు ఫ్యాషన్ కాంపిటీషన్కి రీచ్ అవుతారు. ఇక కార్ దిగి లోపలికి వెళ్తూ ఉంటే ఇక స్పాన్సర్ వస్తారనమాట. నమస్తే మేడం అని చెప్పి అనగానే ఇక ఈయనే స్పాన్సర్ మనకు చేసేది అని చెప్పి కామాక్షికి పరిచయం చేస్తూ ఉంటుందన్నమాట స్పాన్సర్ని గుండమ్మ. ఆ తర్వాత రండి మీకోసం వెయిట్ చేస్తున్నాం అని చెప్పి రూమ్లోకి తీసుకెళ్తూ ఉంటారు. ఆ తర్వాత గుండమ్మ అంటుంది, ఇంతకీ మన తరపున డ్రెస్ వేసుకొని మోడల్గా వెళ్ళే అమ్మాయి అమ్మాయి ఏది అనగానే ఇక్కడే ఉన్నా మేడం అని చెప్పి ఆ అమ్మాయి బయటకు వస్తుంది. ఇక ఆ తర్వాత సరే రా రూమ్ చూపిస్తాను, ఇక నేను డ్రెస్ తీసిస్తాను, ఇక నువ్వు రెడీ అవుదు, కాసేపట్లో స్టార్ట్ అవుతుంది కదా అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. ఇక రూమ్లోకి వెళ్ళి ఇక సూట్ కేసులో తను తీసుకొచ్చిన డ్రెస్ అంతా తీసి చూపిస్తూ ఉంటుందన్నమాట. ఇక బ్యాగ్ ఓపెన్ చేయంగానే వాళ్ళు తీసుకొచ్చిన డ్రెస్ అక్కడ కనిపించదు. ఇదేంటి గుండు, ఈ డ్రెస్సెస్ కాదు కదా మన మోడల్స్ వేసుకునేది, వేరే డ్రెస్సెస్ కదా, ఆ బ్యాగ్ నువ్వు పెట్టలేదా అని చెప్పి ఆదిత్య షాక్ అయ్యి అడుగుతూ ఉంటే ఇక కామాక్షి కూడా పక్కనే ఉంటుంది. ఇదేంటి అసలు నా కొడుకుని అడుగుతావేంటి, నువ్వు కదా జాగ్రత్తగా చూసుకొని పెట్టుకోవాలి సూట్ కేసులో అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే, అయ్యో లేదత్తయ్య గారు నేను చూసే పెట్టాను, అంటే ఈ బ్యాగ్లోనే ఉంటాయి కదా అని చెప్పి ఇంకా నేను మళ్ళీ బయలుదేరేటప్పుడు ఏం చూడలేదు అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటుంది. ఇక అప్పుడే వైష్ణవి అక్షిత వచ్చి, అదేంటి అసలే మన ఇల్లు పక్కన కూడా కాదు, వెళ్ళి ఇప్పుడు వెళ్ళి తీసుకొద్దామంటే ఇంకొక పది పదిహేను నిమిషాల్లో షో కూడా స్టార్ట్ అయిపోతుంది, ఇప్పుడు ఎలా పెద్దమ్మా మనం వినే ఛాన్స్ ఇంక లేనట్టేనా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడే అక్కడికి స్పాన్సర్స్ వస్తారనమాట. ఏంటండి కంగారుగా ఉన్నారు ఆదిత్య గారు అని చెప్పి అనగానే ఇక ఆదిత్య చెప్తాడు, అది మేము డ్రెస్సెస్ మోడల్స్ ఏవైతే డ్రెస్ వేసుకోవాలో అవి ఇంటి దగ్గరే మర్చిపోయామండి అని చెప్పి ఆదిత్య చెప్పడంతో, ఏంటి గుండమ్మ గారు ఇది, అసలు మా పరువు అంతా తీసి పెట్టేశారు, మిమ్మల్ని నమ్మి మీకు స్పాన్సర్షిప్ చేస్తూ ఉంటే మా పరువు అంతా పోయినట్టేనా, ఇంత అజాగ్రత్త ఏంటి మీకు అని చెప్పి అంటూ ఉంటాడు ఆయన స్పాన్సర్ చేసే అతను. అప్పుడు గుండమ్మ, అయ్యో లేదండి మీ మీద మాట పడినివ్వను, ఇప్పుడే వెళ్ళి నేను ఇంటికి వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి గుండమ్మ అంటూ ఉంటే, ఏంటండి మీ ఇల్లు ఆ మూల ఎక్కడో, ఇంకో ఐదు పది నిమిషాల్లో స్టార్ట్ అయిపోతుంది షో, మీరు ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు తీసుకొద్దామని ఛా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడికి చరణ్ అలాగే పల్లవి వస్తారనమాట. ఇక పల్లవి చేతిలో ఆ డిజైనర్ డ్రెస్సెస్ ఉంటాయన్నమాట. ఇక పల్లవి రావచ్చేసి, అమ్మ ఒకసారి చూడు, నువ్వు ఇంట్లో మర్చిపోయావమ్మా, ఈ డ్రెస్సెసే కదా మోడల్స్ వేసుకొని ఫ్యాషన్ షోలో పార్టిసిపేట్ చేయాల్సింది అనగానే, అవును పల్లవి అవును ఇవే ఇవే డ్రెస్సెస్ అని చెప్పి అనగానే, అమ్మయ్య టైంకి వచ్చేసే డ్రెస్సెస్ అని చెప్పి ఇక గుండమ్మ అమ్మయ్య అంటుంది. ఇక స్పాన్సర్షిప్ వాళ్ళకి కూడా చెప్తుందనమాట, స్పాన్సర్ చేసే వాళ్ళకి మీరేం కంగారు పడకండి, డ్రెస్సెస్ వచ్చేసాయి, ఖచ్చితంగా మా మోడల్ వేసుకుంటుంది, ఇంకో ఐదు పది నిమిషాలు రెడీ అయిపోతుంది అని చెప్పి గుండమ్మ చెప్పడంతో ఇక అప్పుడు స్పాన్సర్షిప్ అతను అంటాడనమాట పల్లవితోని, మీరు మీరెవరో తెలియదు కానమ్మా టైంకి వచ్చారు, టైంకి డ్రెస్సెస్ తీసుకొచ్చి మా పరువు నిలబెట్టారు అని చెప్పి అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు వైష్ణవి అంటుంది, ఏయ్ పల్లవి నేను ఇంటికి వెళ్ళిపోమన్నాను కదా, అసలు ఈ డ్రెస్సెస్ ఇవన్నీ నీకు ఎలా కనిపించాయి అని చెప్పి అనగానే అప్పుడు పల్లవి, నేను ఇంటికి వెళ్ళిపోయానమ్మా, అయితే ఇంటికి వెళ్ళగానే అక్కడ మా ఇంటి దగ్గర మా ఇంట్లో ఎవరూ లేరు, తాళం చూస్తేనేమో మీ ఇంట్లో మర్చిపోయాను, సరే ఇంటికి వెళ్ళి తెచ్చుకుందాను కదా అని చెప్పి మళ్ళీ మీ ఇంటికి రాగానే మీకు మెయిన్ డోర్ తాళం వేసింది. అప్పటికే శ్రీనివాసరావు అలాగే గీత హాస్పిటల్కి వెళ్ళిపోయారు, ఇప్పుడు ఎలా వెళ్ళాలి ఇంట్లోకి అని చెప్పి నన్ను క్షమించండి, ఇంటి వెనకాల దారిని ఉంది కదా, ఇంటి వెనకాల తలుపులో నుంచి నేను లోపలికి వచ్చాను, లోపలికి రాగానే అక్కడ ఒక పక్కకి డ్రెస్సెస్ కనిపించాయి బ్యాగ్లో, ఈ బ్యాగ్లో చూడగానే ఈ డ్రెస్సెస్ కనిపించాయి, నేను ఆల్రెడీ గుండమ్మ గారు చూపించారు కదా ఇవే డ్రెస్సెస్ మోడల్స్ వేసుకోబోతున్నారని, ఇక గబగబా ఆ బ్యాగ్లో ఆ డ్రెస్సెస్ పెట్టుకొని ఇక రోడ్డు మీద పరిగెడుతూ ఉంటే అప్పుడే మన ఇంటి వైపు వచ్చాడనమాట చరణ్. ఇక చరణ్ రావడంతో ఏంటి పల్లవి ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అడిగాడు. అయితే ఇలాగా గుండమ్మ గారు ఫ్యాషన్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, అయితే ఆ డ్రెస్సెస్ మర్చిపోయారు ఇంట్లో, నేను తీసుకెళ్ళి ఇవ్వాలి అని చెప్పి పల్లవి ఇక చరణ్కి చెప్తుంది. అప్పుడు చరణ్ నేను అక్షతతో మాట్లాడదామని ఇటువైపు వచ్చాను అని చెప్పి అంటాడు. ఇక అప్పుడు పల్లవి సరే మనం ఫ్యాషన్ కాంపిటీషన్కి వెళ్దాము, అక్షత కూడా అక్కడే ఉంది అని చెప్పి ఆ రకంగా చరణ్ నేను ఇక్కడికి వచ్చానమ్మా అని చెప్పి జరిగిందంతా స్టోరీ చెప్తుందనమాట అక్కడున్న గుండమ్మ వాళ్ళకి.
పోన్లే ఏదైతే టైంకి వచ్చావో మా పరువు కాపాడావు అని చెప్పి ఆదిత్య గుండమ్మ వాళ్ళు మెచ్చుకుంటూ ఉంటారు పల్లవిని. మరోపక్క ఫ్యాషన్ కాంపిటీషన్కి వస్తుందన్నమాట జగదాంబాదేవి. అంటే వీళ్ళకి ఆపోజిట్గా ఆవిడ, అంటే ఆదిత్య వాళ్ళకి ఆపోజిట్గా తను కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. అయితే జగదాంబ వచ్చి ఆదిత్య వాళ్ళని పలకరిస్తుంది. హలో అండి, ఎలా ఉన్నారు అని చెప్పి, మేము బాగానే ఉన్నాము అని చెప్పి అనగానే ఇక జగదాంబ, ఆ హలో గుండమ్మ గారు మీరే కదా డిజైన్స్ గీసేది, గుండమ్మ మీరే కదా, మీరు ఎలా ఉన్నారు అనగానే మేము ఎప్పుడు బాగానే ఉంటాము అని చెప్పి గుండమ్మ అంటుంది. హా, లాస్ట్ ఇయర్ నేనే విన్ అయ్యాను, ఈసారి కూడా నేనే విన్ అవుతాను, మీరు పాపం వేస్ట్గా అనవసరంగా ట్రయల్ వేస్తున్నారు, మీరు విన్ అయ్యే ఛాన్సే లేదు అని చెప్పి జగదాంబ అంటూ ఉంటే అదే చూసుకుందాం మనం అని చెప్పి అంటూ ఉంటుంది గుండమ్మ. ఆ తర్వాత ఇక జగదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత పల్లవి అడుగుతుంది, అమ్మ ఈవిడెవరు అనగానే ఈవిడ జగదాంబ, పోయిన సంవత్సరం ఈవిడే గెలిచింది, అయితే ఈసారి కూడా ఆమె గెలుస్తుందని ఆమె ఆరాట పడుతుంది, చూద్దాం మరి అనగానే ఖచ్చితంగా మీరే గెలుస్తారమ్మా చూడండి అని చెప్పి పల్లవి కూడా అంటూ ఉంటుంది. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.